ఈ రోజు మనం చూస్తే నిఖితా ఆయిల్స్ వాడుతున్న సింజెంటా two zero four three మిరప తోటలో ఉన్నాము. తొంభై నుంచి వంద రోజులు వయసు ఉంది ఈ తోటకి. కాపు చూస్తే ఎక్సలెంట్గా వచ్చింది. దీనికి ఫస్ట్ కా నుంచి నిఖితా ఆయిల్స్ క్రమం తప్పకుండా వాడారు. చూడండి జంప్ ఎట్లా వచ్చిందో, సైజు ఇదంతా కూడా పైన వచ్చే లాకులు కానీ పట్టీలు కానీ పూతలు కానీ పిందెలు కానీ ఎక్సలెంట్గా వచ్చినాయి. ఎక్కడా కూడా ముడత లేదు, ఏం లేదు. ఈ టూ జీరో ఫోర్ త్రీలో ముడత ఎక్కువ ఉంటుంది. కెమికల్స్ వాడుతున్న తోట పక్కన దేవనూరు డీలక్స్ ఉంది, అది కూడా అటు ఇటుగా తొంభై నుంచి వంద రోజులు ఉంది. ఇది ఒకసారి చూడండి మీరు. ఇదంతా చూడండి, ఎర్రనల్లి ఎక్కువైపోయి మొత్తం కుచ్చుముడతలాగా వచ్చేస్తుంది చూడండి. ఇది ఇది మన నిఖితా ఆయిల్స్ వాడుతున్న ఇది Syngenta two zero four three.
అవును sir,
Syngenta two zero four three అంటేనే ముడత ఎక్కువ వస్తుంది.
అవును సార్,
ఇదేమో కెమికల్స్ వాడుతున్న దేవనూరు డీలక్స్ వెరైటీ.
డీలక్స్ సార్. అవును సార్.
ఈ రెండింటి డిఫరెన్స్ మీరే చూడండి.
దీనికి నల్లి ఎక్కువ పడింది సార్, దీనికి నల్లి లేదు, ఏం లేదు సార్.
నల్లి లేదు, ఆకు చూడండి ఎంత తాజాగా ఉందో.
అవును సార్, అవును సార్, నీట్గా ఉంది సార్.
పైన వచ్చే పూతలో పురుగులు కానీ ఏం లేవు.
మగ్గులు కూడా ఎన్ని వచ్చినాయి సార్, దీనికి ఏం లేదు.